నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అయితే మంగళవారం రోజు vlog.
సో ఈరోజు అక్క వాళ్ళు వస్తా అని చెప్పిర్రు. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు అట్టిగానైతే పంపించం కదా, అందుకోసమే ఇంకా ఏదో ఒకటి వండాలి కాబట్టి చికెన్ వండుదామని చెప్పి ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇక్కడనైతే పొయ్యి అంట పెట్టేసిన. ఇంట్లో పనులు అయితే ఇంక అన్నీ కంప్లీట్ చేసుకున్నా, ఎందుకంటే ఇంకొక్కదాన్నే కాబట్టి అన్ని పనులు ముందే కంప్లీట్ చేసుకుంటే ఇంకా వంటలు అవన్నీ చెయ్యాలి కదా, కొంచెం లేట్ అయింది కాబట్టి. ఇంకా ఇప్పుడే మా డాడీ అయితే పిండిలు అయితే తీసుకొచ్చిర్రు. ఈరోజు స్పెషల్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ అయితే చేయాలి కదా. ఇంకా మా పిల్లలు ఇద్దరు అయితే బయట ఆడుకుంటారు. ఇక నేనైతే వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు వీడియోని అయితే ఇంకా ఫ్యామిలీ అందరిని అయితే చూపిద్దాం అనుకుంటున్నా. సో vlog అయితే ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి. ఇంకా కర్రీ వండడం కోసమని ఉల్లిపాయలు అయితే దంచుతున్నా. ఆ మిక్సీ ఉంది, కాకపోతే అది ఇంకా మిక్సీ పట్టాలంటే నాకు అది పెద్ద బద్ధకము. ఇంకా పోనీలేచి కొన్ని కదా ఉల్లిపాయలు ఎక్కువ అయితే కాదు, చిన్న రోలు అయితే ఉండుండే. ఇంకా అది ఉండంగా ఎందుకులే అని చెప్పేసి ఆ గిన్నెన్ని ఉల్లిపాయలకు మళ్ళీ మిక్సీ పట్టడం ఎందుకని ఇంకా పట్టలేదు. ఎందుకంటే మా చిన్నోడు భయపడతాడు, మిక్సీ సౌండ్ వినంగానే భయపడతాడు. ఇంకా అందుకోసమే నాకు కూడా చిన్న రోళ్ళ దంచడం అంటేనే ఇష్టము. ఏమన్నా బాగా పెద్దవి ఎక్కువ దంచేటివి ఉన్నప్పుడు మాత్రమే నేను మిక్సీ అయితే వాడతా. పూరీలు చేస్తామని చెప్పి అయితే స్టార్ట్ చేసిన. మా బాబు నేను పూరీలు చేసినా రొట్టెలు చేసినా ఏం చేసినా సరే నా దగ్గరనే కూర్చుంటాడు పని మొత్తం కంప్లీట్ అయిపోయేదాకా. ఒక్కోసారి మంచిగా నాతోని ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటాడు, మంచిగా అనిపిస్తాయి కదా పిల్లలతోని మాట్లాడుకుంటా పని చేసుకుంటా, అసలు చేసినట్టే అనిపించదు. సో వాడి ముద్దు ముద్దు మాటలు వింటేనైతే ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. కానీ ఒక్కోసారి మాత్రం మస్తు కోపం వస్తుంది, ఎందుకంటే సుండి సుండి అంటే అద్దురా అన్న పనే చేసి చూపిస్తా అంటాడు, లేకపోతే పిండంతా ఖరాబ్ చేస్తాడు, పిండంతా వారేస్తాడు. ఇక నాకైతే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదు. పిల్లలు అంతే కదా, ఎప్పుడు ఎట్లుంటారో వాళ్ళకే తెలియదు. ఇంకా వాళ్ళు ఉన్ మంచిగా ఉన్నప్పుడే ఇంకా మనం పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మంకు పెట్టడం స్టార్ట్ చేసిరంటే ఇంకా వాళ్ళని ఆపే తరం అయితే కాదు.
ఫ్రెండ్స్ ఎంత కష్టపడ్డాను, కాకర దూరం వేసిన, అన్నం లేదు, కూర లేదు, ఏం లేదు. ఇయ్యాల బతుకు బస్తా. ఇంకా కూర నాటుకోడి వండాలి, చికెన్ వండాలి, పూరీలు చేయాలి, బజ్జీలు చేయాలి, ఇవన్నీ చేసారు. నేను కూర్చున్నట్టు ఉన్నా.
కట్టమే.
ఆడ బయట పొయ్యి అడ్డు పెట్టాలి. అయ్యో తాత పొద్దుగాల పొయ్యి అడ్డు పెడితే ఆయన ఏం చేసి ఇటు కదా పొయ్యిలో నేను పొయ్యి మీద కూర అంత మంచి చికెన్ మంచిగా ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నా. ఆయన పోయి నీళ్ళు పోసి పొయ్యిలో నీళ్ళు పోసేసి
కలసి అయిపోయి
నేను ఎప్పుడు పూరీలు చేసినా వాటితోనే నేను పడే తిప్పలు మామూలు తిప్పలు కాదు. ఇంకా మీరే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కాసేపు నవ్వుకోర్రి విని.
నూనె ఫుల్ కాలితే మంచిగా ఉంటాయి. ఇంకా తాగాల.
ఇంకేచ్చారా
జీరో
తినచ్చా?
తినచ్చు ఫుల్.
గదానికి ఏం దొరకలేదు. మొన్న వేసిన ఎట్లా ఉంది అంటే సేమ్ హోటల్లో వంగినట్టు వంగింది. మెత్తగా రెండు రోజులు తిన్నా మెత్తగా ఉన్నాయి.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, సో వీడియోస్లల్లో మనము వాయిస్ ఓవర్ ఇవ్వడం కాకుండా డైరెక్ట్ మాట్లాడింది మీ పెట్టేసేయాలి అని. సో అందుకోసమే ఇంకా ఈరోజు ఆ కోరిక నెరవేరింది అనుకోర్రి. ఇంకా ఎందుకంటే వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరన్నా వేరే వాళ్ళు ఉంటే మనము మాట్లాడుకుంటా వీడియో షూట్ చేయొచ్చు, కానీ మనమే తీసుకోవాలి అని అంటే మాత్రం అట్లా చేయడం కష్టం కదా. అందుకే
వంగి వంగుతుంది, మంచిగా పట్టుకో, వంగుతుంది. ఇంక వంగుతుంది చూసే వరకు అటు కాలుతుంది. చూసినా?
పొంగలే
ఏ పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగని నాది అంటే నా పూరి యూట్యూబ్లో చూసినా?
చూడలే.
చూడలే. ఇట్లా వంగాలి అప్పాలు.
హోటళ్ళలో వంగినట్టు వంగి
ఇవి ఎన్ని రోజులు ఉన్నా సరే మెత్తగా ఉంటాయి. ఇట్లా వంగితే మంచిగా అనిపిస్తుంది.
ఇంకా చేసిన కొద్ది జేబులు అవుతుంది.
ఇంకా అట్లా ఎండిపోయినట్టుంటే చూడు, గిట్ల చూపెట్టు కానీ అట్లా ఎండిపోయినట్టుంటాయి చూడు, అవి తొందరగా గట్టిగా అవుతాయి. అంత మనం తినేటప్పుడు మొత్తం గట్టిగా అవుతాయి. ఇక
పూరీలు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయర్రి. ఏంటక్క ఈ పూరీల గోల, నీ వీడియో గోల అని అనుకుంటారు కావచ్చు. అట్లేం లేదు ఫ్రెండ్స్, నాకు ఇట్లా కిచెన్లో వంట చేసేటప్పుడు వీడియోస్ తీయడం అంటే మస్తు ఇష్టము, కానీ పిల్లలతోనైతే తీయ. ఇంకెట్లాగో ఇంకా వీడియో తీయడానికి అయితే మనిషి ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ కొంచెం ఎక్కువసేపు తీసిన అన్నట్టు వీడియో. మనకు అసలే వీడియో డిలీట్ చేయడం అంటే నచ్చదాయి, అందుకోసమే ఇంకా అట్లా పెట్టేసిన. నాకు మస్తు ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్ నాన్ వెజ్లా నాకు మటన్ అంటే అస్సలు నచ్చది, చికెనే ఇష్టం. ఆ చికెన్లో కూడా పూరి విత్ చికెన్ ఎంత కాంబినేషన్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేనైతే లొట్టలు వేసుకొని తింటా. నాకు నచ్చిన కూర ఉన్న రోజు ఒక్క రెండు పూటలు ఎక్స్ట్రానే తింటా అనుకోర్రి, అదే నచ్చంది ఉన్నది అనుకోర్రి తినే పూట కూడా తినా, అట్లుంటుంది. ఓ మీరు కూడా అంతేనా చెప్పుర్రి. వంటల ముచ్చటకి వచ్చేసరికి బియ్యం నానబెట్టేసిన, ఒక సైడ్ ఏమో నాటుకోడి, మాదే కోడి, సో నాటుకోడి వండేసిన. ఇక ఎట్లాగో రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, నేనైతే ఎప్పుడైనా సరే వంట చేసేటప్పుడు అదొక పొయ్యి మీద ఇటొక పొయ్యి మీద పెట్టేసి తొందర వంట కంప్లీట్ చేసేస్తా అన్నట్టు. ఎందుకంటే మా గ్యాస్ ఒక ఒక సైడ్ ఏమో అసలు మంట చిన్నగా వస్తుంది, ఒక సైడ్ ఏమో పెద్దది, పెద్ద దాని మీద అయితే తొందర ఏది పెట్టేస్తా అన్నట్టు. ఇంకో సైడు పారపు కోడి అంటే కొన్న కోడి, సో రెండు చికెన్ అయితే వండేసిన. ఇంకా ఫైనల్ అయితే ఇంకా ఫ్రెష్ అయిన వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేనేమనుకున్నా అంటే మంచిగా వంటలన్నీ గంత కష్టపడి తయారు చేసినాం కదా, వీడియో తీసుకుందాంలే అనుకున్నా. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇక మా వాళ్ళు అయితే తినడం స్టార్ట్ చేసిర్రు. ఇక అట్లుంటుంది అన్నట్టు, ఎందుకంటే టైం ఎక్కువ టైం అవుతుంది అన్నట్టు. ప్రొద్దున అన్నం తినలే, ఎవ్వరం తినలేము, మా అక్కలు తినలేరు, ఎవ్వరం కూడా తినలేము ఇంట్లో. ఇంకా ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది, ఇంకొకటిన్నర దాకా ఆగుతారే చెప్పుర్రి పాపం. ఇంకా నా వీడియో కోసం వాళ్ళ ఆకలి ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను కూడా అన్నీ తయారు చేసినాకనే వచ్చి అయితే కూర్చున్నా తిందామని చెప్పేసి. ఇక గిట్ల ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరుతుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. తినేటప్పుడేమో తినబుద్ధి అది, ఇవన్నీ చూస్తేనే కడుపు నిండుతుంది, అస్సలు తినాలనే అనిపించదు పూరీలు తిన్నప్పుడైతే. ఇంకా ఇప్పుడేమో తినాలనిపిస్తుంది. మీకు కూడా నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. స్పెషల్స్ ఎప్పుడే మర్చిపోయినా కదా, మీకు చూస్తే అర్థమవుతుందిలేండి. ఇంకా అదే నాటుకోడి చికెను, రైసు, కళ్ళు, తాటి కళ్ళు. మా విలేజ్లలో స్పెషల్ అంటే కళ్ళు అనుకోరు, థమ్స్అప్. ఇంకా ఇంతే ఈరోజు స్పెషల్ అయితే తినేసినాం.
చిన్నపిల్ల
ఇంకా అందరు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అక్కలు ఉండమంటనైతే అస్సలు ఉండలేరు. ఫైవ్ థర్టీ కల్లా అలా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు పోయిన తర్వాతనైతే ఇంకా బోళ్ళు, ఇంకా మనం ఎట్లుంటుంది చెప్పుర్రి, ఏమన్నా స్పెషల్ చేసుకున్న రోజు ఫుల్ బోళ్ళు ఉండే. అవన్నీ తోమేసి బోర్రేసి ఎక్కడ ఎక్కడ అదిరేసరికి నైట్ అయింది. ఇంకా ఇంతకుముందు చూసిర్రు కదా గొర్రెలు వచ్చినాయి అని చెప్పేసి, ఇంక ఇవే అన్నట్టు గొర్రెలు. ఈ రోజు అయితే ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడనే పడుకుంటాయి అన్నట్టు. మా మీకు తెలిసే కదా ఈ ప్లేస్ ఆల్రెడీ, మా కూరగాయలు పెట్టిన ప్లేసు. ఇంతకుముందు కూరగాయ చెట్లు పెట్టినాము. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లాగో సమ్మరే కాబట్టి ఇంకా ఏం కూడా పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ ఏమన్నా పెట్టాలి కదా, ఫస్ట్ చిక్కుడు తీగ అవన్నీ ఉండే, ఇక అందుకోసమే అదంతా సాప్ అవుతుంది, అవి తిన్నట్టు ఉంటుంది, మనకు కూడా కొంచెం ప్లేసు మంచిగా ఖాళీగా అయినట్టు ఉంటుంది, దానివల్ల కొంచెం లాగు కూడా. సో గొర్రెలు మేకలు అవి ఉంటే బెటరే. మాకైతే ఒకప్పుడు ఉండేవట, కానీ ఇప్పుడైతే లేవు.
గొర్రెలు మేకలు అన్నా అని మస్తు ఇష్టము, కానీ మాకు లేవు. కానీ ఈరోజు మా ఇంటికి వస్తేనైతే ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగా. మాకు కూడా ఉంటే బాగుండు అనిపించింది కదా. గొర్రెలుంటే మల్లన్న దేవుడు ఉన్నంత బలం అన్నట్టు మాకు. మీలో ఎవరికైనా ఉన్నాయా ఫ్రెండ్స్ గొర్రెలు మేకలు ఉంటే కామెంట్ చేయరి. మా సైడ్ అయితే మస్తు మందికి ఉన్నాయి, కానీ మాకే లేవు. మా డాడీ వాళ్ళు వెనుకట మేపవేయరట గొర్రెలను మేకల్ని. మా తాత వాళ్ళు అందరికీ ఉన్నాయి, కానీ ఇప్పుడే లేవు మాకు. అట్లుంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుటి vlog అయితే ఇట్లా గడిచిపోయింది. ఎన్నెన్నో అనుకున్నా కానీ ఏది జరగలేదు. అక్క వాళ్ళని చూపిద్దాం అనుకున్నా, vlog తీద్దాం అనుకున్నా, కానీ అవన్నీ వేసి తిని చేసేసరికి ఇక నాకు అక్కడికే ఇక ఫుల్ టైర్డ్ అయిపోయినా. అందుకోసమే ఇంకా vlog అయితే ఎక్కువ ఏం కూడా షూట్ చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. Thank you for watching. Bye.